నమస్తే, అందరూ బాగున్నారా? నేను Sahithi, certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను ఫెస్టివల్ అయిపోయాక. సో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కంపల్సరీ జాయిన్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. కుదరకపోయినా సరే మీది మీరైనా సరే రెగ్యులర్గా యోగా, వాకింగ్ చేసుకుంటూ ఉండండి. health మీద దృష్టి పెట్టండి. ఈరోజు నాకు అసలు టైం లేదు, సో అయినా సరే కుదిరిపించుకొని మరీ వచ్చాను. చాలా గ్యాప్ వచ్చేసింది, మళ్ళీ ఫెస్టివల్ సీజన్ కదా, అన్నీ తిని డైజెషన్కి ఇబ్బంది పెట్టుకుంటారేమో అని. సో అన్ని సింపుల్ ఐటమ్స్ మనకి జస్ట్ రిలీఫ్ కోసం చాలా చూపిస్తాను. ఇప్పుడు దాంట్లోనే ఒక డ్రింక్ సిసిఎఫ్టి అంటారు, ayurveda లో మ్యాజికల్ డ్రింక్ అంటారు. సో ఎట్లా అంటే యూజువలీ మనకి మనం ఇండియా స్పైసెస్, ఇండియన్ స్పైసెస్ అంటే మనం పోపు వేస్తామా, పోపులో వేసే అన్నీ అయి ఉండొచ్చు. జీలకర్ర, ఆవాలు, పసుపు, అల్లము, వెల్లిపాయ ఇవన్నీ వేసుకుంటామా. ఇవన్నీ చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి యూజువలీ. కానీ కొన్ని స్పైసెస్ ఏవైతే కంబైన్ చేస్తామో, అంటే ఇప్పుడు ఇట్లాంటివి కంబైన్ చేసినప్పుడు ఇంకా హెల్దీ అనమాట, ఇంకా చాలా మంచిది health కి. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే జీలకర్ర, ధనియాలు, ఇంకా సోంపు, ఇవి మూడు మీరు తాగండి, చాలా రిలీఫ్ వస్తుంది. సో నేను చూపిస్తాను చూడండి ఫస్ట్ ఎలా చేయాలి. నేను వాటర్ తీసుకున్నాను, ముట్టించేసాను స్టవ్. ముట్టించాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సేమ్ మళ్ళీ హాఫ్ ధనియాలు, ఇంకొక హాఫ్ సోంపు. నేను యూజువల్లీ నా మా ఇంటికి ఎవరైనా వస్తారు, ఇప్పుడు నా హస్బెండ్కి ఏదైనా అయిందని కొంచెం జలుబు చేసింది అనుకో, నాకు డ్రింక్ చేసి ఇవే అని అంటాడు. మా అమ్మ వచ్చి నాకు అయ్యో కొంచెం పొట్టంతా బ్లోటింగ్ అనిపిస్తుంది అంటే ఇది చేసిస్తాను. సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి చేసిస్తూ ఉంటాను ఏమైనా ప్రాబ్లమ్ని బట్టి వాళ్ళకి. ఇది సిసిఎఫ్టి. సో దీని బెనిఫిట్స్ ఎందుకు అసలు మ్యాజికల్ డ్రింక్ ఎందుకు అంటారంటే, ఇండివిజువల్గా మనకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి ప్రతిదానికి. ఫర్ ఎగ్జాంపుల్ జీలకర్ర తీసుకున్నాం, డైజెషన్కి ఎక్స్ట్రీమ్లీ గుడ్, వెయిట్ లాస్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది. సేమ్ ఇప్పుడు మనం సో ఫెనల్ మన సోంపు, దీనికి కూడా మనకు తెలిసిందే చాలా రకాల అడ్వాంటేజెస్. కానీ మూడు కలిపినప్పుడు మనకి ఎందుకు అంత అడ్వాంటేజెస్ అంటే, ఫస్ట్ ఒకటి డైజెషన్కి చాలా మంచిది. నేను ఊరికే మత్తుకుంటా ఉంటాను, డైజెషన్ చూసుకోండి, గట్ health అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్టూడెంట్స్ని యూజువల్ అడుగుతూ ఉంటాను మీ డైజెషన్ ఎలా ఉంటుంది అని. వాళ్ళు ఒక లిస్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చెప్తారు కదా నాకు, నేను తర్వాత ఈ క్వశ్చన్ అడుగుతాను, పర్వాలేదు మేడం బాగానే ఉంటుందా, కానీ ఏం కాదులేండి అన్నట్టు అంటా ఉంటారు. నేను చెప్తాను లేదు అలా కుదరదు, అన్నిటికంటే డైజెషన్ ఇంపార్టెంట్. గట్ health సరిగా లేకపోతే మీరు ఏ లిస్ట్ అయితే చెప్పారో ఆ లిస్ట్ ఉంటానే ఉంటుంది. అండ్ చాలా మంది ఏంటంటే ఇప్పుడు నాకు ప్రాబ్లం ఉంది, మెడిసిన్ వేసుకోవడం తప్పు అనట్లేదు, కానీ నేను లైఫ్ లాంగ్ మెడిసిన్ మీదనే డిపెండ్ అవుతాను అనుకోవడం మాత్రం తప్పు. మీరు మెడిసిన్ తీసుకుంటున్నారు, దాంతోపాటు నేను ఏం చేయగలుగుతాను, నాకు ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఏం చేయాలి, అట్లా కంపల్సరీ తీసుకోండి, కేర్ తీసుకోండి. మీరు ఆ కేర్ తీసుకుంటున్నప్పుడు ఏంటి, మీ ప్రాబ్లం తొందరగా పోతుంది. మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తానే ఉంటాయి లాంగ్ టర్మ్లో యూజ్ చేసినప్పుడు, ఆ అవసరం కూడా రాకుండా ఉంటుంది, అవునా? సో డైజెషన్కి చాలా చాలా మంచిది. ఇంకొకటి బ్లోటింగ్. సగం మందికి ఉండే పొట్ట ఏదైతే ఉందో అది సగం మందికి బ్లోటింగ్ అంటే ఏంటి, మోషన్ పాస్ అవుతుంది అని వాళ్ళు అనుకుంటారు, కానీ మనం అనుకున్నంత క్లీన్ అవ్వట్లేదు అనమాట, అనుకున్నంత బాగా అవ్వ రావట్లేదు. సో దానివల్ల కూడా బ్లోటింగ్ వస్తుంది. మనం ఏమైనా తినని పడకపోయినా వస్తుంది. కొంత కొంతమందికి కొన్ని ఒక్కొక్క రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా డైజెషన్కి సంబంధించి, దానివల్ల అయి ఉండొచ్చు. సో ఏ ప్రాబ్లం అయినా అవనివ్వండి, అట్లాంటి బ్లోటింగ్ సమస్యలకి, గ్యాస్కి, అసిడిటీకి కూడా చాలా మంచిది. అండ్ థర్డ్ వచ్చేసి స్కిన్ హెల్త్కి, స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి అయినా స్కిన్ మంచిగా గ్లో అవ్వడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది ఈ డ్రింక్. మనకు చాలా ఇష్టం కదా, స్కిన్ health అని కూడా బాగా చూసుకుంటుంది. సో ఇట్లా వెయిట్ లాస్లో హెల్ప్ అవుతుంది. ఎందుకు హెల్ప్ అవుతుంది వెయిట్ లాస్లో? డైజెషన్ బాగా జరుగుతుంది. డైజెషన్ బాగా జరిగితే మెటబాలిజం పెరుగుతుంది. సో మనం ఏం చేసినా మన బాడీ తీసుకుంటుంది, మన బాడీకి మంచిగా పడతాయి, అందుకనే మనకు అన్ని ఇంప్రూవ్ అవుతాయి. జస్ట్ ఒక డ్రింక్ తాగేసి నేనేం మార్చకుండా వెయిట్ లాస్ అవ్వాలి అనుకోవడం అది మ్యాజికల్, అలా కుదరదు. ఈ మ్యాజికల్ డ్రింక్ మన బాడీ మీద మ్యాజిక్ చేయాలి అంటే మనం కూడా సహకరించాలి. మీకు అర్థమవుతుంది కదా నేను ఏమంటున్నాను? సో ఇది మరగనివ్వండి, ఒక ఏదైనా సరే ఒక పదిహేను నిమిషాలు మరగాలి, అప్పుడే దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్, దాంట్లో ఉన్న ప్రాపర్టీస్ అంతా వాటర్కి వెళ్తాయి. ఆ వాటర్ తీసుకొని మళ్ళీ మనం తాగుతాం కదా, అప్పుడు మనకు అంత చాలా మంచిది. సో ఇది మరుగుతున్నప్పుడు ఇవి అడ్వాంటేజెస్. మార్నింగ్ లేచాక ఫస్ట్ డైజెషన్ గురించి మాట్లాడుతున్నాం కదా, మార్నింగ్ లేవగానే వన్ అవర్ లోపే వన్ అవర్ లోపే మన మోషన్ అనేది క్లీన్ అయిపోవాలి. మీరు డే అంతాలో మీరు ఎన్నిసార్లు వెళ్తున్నారు అది ఓకే మీ బట్టి ఉంటుంది, కానీ వన్ అవర్ లోపు మాత్రం క్లీన్ అయిపోవాలి. సో మార్నింగ్ లేవగానే ఇంకొక మిస్టేక్ చేసేది ఏంటంటే ఛాయలు కాఫీలు తాగడం పరిగడుపున, అది అస్సలు మంచిది కాదు. ఆల్రెడీ ఇంకా మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఇంకా ఎక్కువ ఇబ్బందులు తెస్తానే ఉంటుంది, గ్యాస్ ఫామ్ చేస్తుంది, ఆకలిని చంపేస్తూ ఉంటుంది, అన్ని రకరకాల ప్రాబ్లమ్స్. ఆ దీని బదులు ఇది తీసుకోండి, health ఇంప్రూవ్ అవుతుంది, బాడీ కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇది చాలాసేపు మరిగింది, పదిహేను నిమిషాలు మరిగింది. సో మనం ఇది తీసుకుందాం. నేను ఈరోజు చాలా డ్రింక్స్ కాన్సన్ట్రేషన్ అంతా డైజెషన్ మీద పెడుతున్నాను ఎక్కువ. ఎందుకు అంటే డైజెషన్ బాగా ఉండకపోతే హార్మోన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. హార్మోన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది అంటే ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి, మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి లైఫ్లో, అవన్నీ మంచివి కావు ఎవరికైనా సరే. పిల్లలకు కూడా డైజెషన్ సరిగా ఉండట్లేదు అనిపించినప్పుడు తీసుకోండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి మెన్స్ట్రువల్ టైం అప్పుడు పీరియడ్స్ వచ్చినప్పుడు చాలా మంది అమ్మాయిలు అవస్థ పడుతూ ఉంటారు, బాగా పెయిన్ వస్తుంది చూసారా, ఆ పెయిన్ నుంచి రిలీఫ్ రావడానికి కూడా ఈ డ్రింక్ బాగా హెల్ప్ చేస్తుంది.
ఇప్పుడు నేను చూపించిన దాంట్లో మీరు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇద్దరికి పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇది మన మ్యాజికల్ సిసిఎఫ్టీ అన్నమాట. మీరు ఇది మార్నింగ్స్ అయినా తీసుకోండి, ఈవినింగ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. కానీ healthకి నేను చెప్పినట్టుగా చాలా చాలా మంచిది. డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. శ్రద్ధ పెట్టండి health మీద, బాడీ మీద ఇంట్రెస్ట్ చూపించండి. మీ బాడీ మీద మీరు నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ రాకండి, వచ్చినా కూడా పాజిటివ్ సైడ్ ఎక్కువ ఆలోచించండి. దానికి గట్ health కూడా బాగా రిలేషన్ ఉంటుంది అనమాట. ఇవి రెండు కూడా బాగా ఇంటర్లింక్. సో అంత శ్రద్ధగా అన్ని రకాలుగా హ్యాపీగా ఉండండి. ఓం నమః శివాయ.